Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. సూపర్ డూపర్ హిట్ టాక్తో దూసుకుపోతున్న తండేల్ మూవీ భారీ వసూలు సాధిస్తోంది. 4 రోజుల్లోనే 73.20 కోట్ల గ్రాస్ సాధించి నాగచైతన్య కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది తండేల్ మూవీ. ఇక ఇదే విషయాన్ని ఈ మూవీ మేకర్స్ అఫీషియల్గా అనౌన్స్ చేసింది. సోషల్ మీడియా వేదికగా కలెక్షన్ పోస్టర్ను పంచుకుంది. ఇప్పుడు ఈ poster and Thandel collections topic నెట్టింటా తెగ వైరల్ అవుతోంది. విజయ్ దేవరకొండ కోసం ముగ్గురు స్టార్ హీరోలు రంగంలోకి దిగారు. టాలీవుడ్ నుంచి యంగ్ టైగర్ ఎన్టీఆర్, కోలీవుడ్ నుంచి హీరో సూర్య, బాలీవుడ్ నుంచి రణబీర్ కపూర్. ఈ ముగ్గురు విజయ్ దేవరకొండ 12th film టీజర్కు వాయిస్ ఓవర్ ఇవ్వబోతున్నారు. తమ గొంతుతో విజయ్ దేవరకొండ కథను మనకు పరిచయం చేయబోతున్నారు. ఇక రౌడీ బాయ్ హీరోగా గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో VD12 working టైటిల్తో ఓ సినిమా తెరకెక్కుతోంది. సితారా ఎంటర్టైన్మెంట్స్ ఈ సినిమాను ప్రొడ్యూస్ చేస్తోంది. తన ప్రమేయం లేకుండానే విశ్వక్ సేన్ చిక్కుల్లో పడ్డాడు. లైలా ప్రీ రిలీజ్ వేడుకలో సీనియర్ నటుడు పృథ్వీ చేసిన కాంట్రో కామెంట్స్తో ఇప్పుడు పరేషాన్ అవుతున్నాడు. తన అప్కమింగ్ సినిమాపై ట్విట్టర్లో బాయ్కట్ హ్యాష్ ట్యాగ్ రన్ అవడంతో ప్రెస్ మీట్ పెట్టి మరీ పృథ్వీ చేసిన కామెంట్స్తో తనకు సంబంధం లేదని క్షమించమని వేడుకున్నాడు విశ్వక్. అయినా కానీ ట్విట్టర్లో బాయ్కాట్ లైలా హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ చేస్తున్నారు కొందరు పొలిటికల్ నేతలు. జవాన్ మూవీ పాన్ ఇండియా హిట్తో క్లౌడ్ 9లో విహరిస్తున్న డైరెక్టర్ అట్లీకి బిగ్ జలక్ తగిలింది. సల్మాన్ ఖాన్తో తాను నెక్స్ట్ తెరకెక్కించబోయే సినిమా ఆగిపోయిందనే టాక్ బీటౌన్లో చక్కర్లు కొడుతోంది. పీరియాడిక్ బ్యాక్ డ్రాప్లో సల్మాన్ ఖాన్తో అట్లీ చేయబోయే ఈ సినిమాలో సౌత్ నుంచి రజనీతో పాటు కమల్ హాసన్ కూడా నటించనున్నాడని కొన్ని రోజుల ముందు ఓ న్యూస్ బయటికి వచ్చింది. కానీ ఈ క్రమంలోనే అనూహ్యంగా ఈ సినిమా ఆగిపోయిందనే టాక్ బీటౌన్లో గట్టిగా వినిపించడం షురూ అయిపోయింది. ఓ వార్త అలా బయటికి వస్తే చాలు దాన్ని బేస్ చేసుకొని చాలా వార్తలు పుట్టుకొస్తాయి, నెట్టింట చక్కర్లు కొడతాయి, వైరల్ అవుతాయి. ఇప్పుడు కూడా ఇదే జరుగుతోంది. అట్లీ డైరెక్షన్లో సల్మాన్ ఖాన్ సినిమా ఆగిపోయిందనే న్యూస్ బీ టౌన్లో వినిపించడం మొదలైందో లేదో అప్పుడే ఐకాన్ స్టార్తో అట్లీ సినిమా చేయబోతున్నాడే న్యూస్ బయటికి వచ్చింది. అంతేకాదు, తన సినిమాను ఆపేసిన సల్మాన్ను దెబ్బ కొట్టేందుకే అట్లీ బన్నీతో వెంటనే ప్రాజెక్ట్ సెట్ చేశాడనే టాక్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం షురూ అయిపోయింది. మనది కానప్పుడు అన్నీ అపశకునాలే. ఇప్పుడు పృథ్వీ విషయంలో జరుగుతోంది ఇదే. లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్లో తెలియని ఎగ్జైట్మెంట్లో కాంట్రో కామెంట్ చేసిన ఈ సీనియర్ నటుడు అప్పటి నుంచి నెట్టింట విమర్శల పాలవుతున్నాడు, ట్రోల్ అవుతున్నాడు. దాంతోపాటే ఇండస్ట్రీలో కూడా కొందరి కోపానికి గురయ్యాడనే టాక్తో అంతటా హాట్ టాపిక్ అయ్యాడు. ఇక ఈ క్రమంలోనే పృథ్వీరాజ్ హై బీపీతో ఆసుపత్రి పాలయ్యాడట. దీంతో ఈ న్యూస్ కూడా నెట్టింట తెగ వైరల్ అవుతోంది. దెబ్బకు సీనియర్ నటుడు ఆసుపత్రి పాలయ్యాడనే కామెంట్ నెట్టింట వినిపిస్తోంది. సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అందుకున్న వెంకటేష్ అనిల్ రావిపూడి మరో మూవీని అనౌన్స్ చేశారు. సంక్రాంతికి వస్తున్నాం సక్సెస్ సెలబ్రేషన్ సందర్భంగా 2027లో మా కాంబినేషన్లో మరో సినిమా ఉంటుందంటూ క్లారిటీ ఇచ్చారు. వసూళ్ల కోసం కాదు, ఆడియన్స్ నవ్వించేందుకే మరో మూవీ అంటూ క్లారిటీ ఇచ్చారు వెంకీ.
బస్సుల్లో తండేల్ పైరసీ ప్రింట్ ప్రదర్శించడం దారుణమన్నారు నిర్మాత అల్లు అరవింద్. సినిమా సక్సెస్ను ఆస్వాదించే సమయంలో ఇదొక ప్రతిబంధకం అయిందని చెప్పారు. పైరసీని స్ప్రెడ్ చేసే వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్ అడ్మిన్లను హెచ్చరించారు. సైబర్ సెల్స్ బాగా పనిచేస్తున్నాయని, నేరగాళ్లు జైలుకెళ్లే ప్రమాదం ఉందన్నారు. అనిల్ రావిపూడితో చేయబోయే సినిమా విషయంలో మెగాస్టార్ స్వయంగా క్లారిటీ ఇవ్వడంతో ఈ మూవీకి సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ నెట్టింట వైరల్ అవుతోంది. 2026 సంక్రాంతి టార్గెట్గా రెడీ అవుతున్న ఈ సినిమాకు సంక్రాంతి అల్లుడు అనే టైటిల్ను పరిశీలిస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. మనకు కనిపించే మన చుట్టూ ఉండే ప్రపంచం ఒకటే కావచ్చు, కానీ ఫోన్లోకి తొంగి చూసినా, సిస్టమ్ కీబోర్డ్ మీద వేలెట్టినా మనం ఎంటర్ అయ్యే ప్రపంచం వేరు. అదే ఇంటర్నెట్, వెబ్ దునియా, రెండో ప్రపంచం. అయితే ఈ ప్రపంచంలో మనకు ప్రైవసీ లేదనేది వైరల్ టాపిక్. సోషల్ మీడియా వేదికగా మన పార్ట్నర్స్తో మనం పంచుకునే విషయాలను కొంతమంది గమనిస్తున్నారనేది గ్లోబల్ టాపిక్. అయితే ఈ టాపిక్ మీదే ఇప్పుడు సినిమా వస్తోంది. #వైరల్ ప్రపంచం అనే సినిమా తెరకెక్కింది. ఇద్దరు జంటలు సోషల్ మీడియా వేదికగా వారు సాగించే ప్రేమాయణం, చెప్పుకున్న కబుర్లు, పంచుకున్న వీడియోలు వెబ్ దునియాలో ఎలా లీక్ అయిందనే స్టోరీతో, దానివల్ల వాళ్ళ లైఫ్ ఎలా టర్న్ అయిందనే పాయింట్తో డైరెక్టర్ బ్రిజేష్ ఈ సినిమాను తెరకెక్కించాడు. ఇప్పుడు ఈ సినిమా అందరి ప్రశంసలు అందుకుంటోంది. తన్వీర్ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో ప్రీమియర్ అయింది. అంతేకాదు, Chennai international film festival, Dadasaheb film festival, Montreal film ఫెస్టివల్లో కూడా ఈ మూవీ ప్రదర్శించబడింది. మంచి అప్లాజ్ తెచ్చుకుంది.